అన్నా నమస్తే. సీజనల్ ఫ్రూట్ అయినటువంటి, అదేవిధంగా ఆర్గానిక్ ఫ్రూట్ అయినటువంటి తాటి ముంజ తాటి ముంజ తినటం వల్ల మన ఆరోగ్యానికి ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయన్న. తాటి ముంజ తినటం వల్ల శరీరాన్ని చల్లబరుస్తుంది, డీహైడ్రేషన్ నుండి కాపాడుతుంది. ఎట్లా? దీనిలో తాటి ముంజలో నీటి శాతం ఎక్కువ ఉండటం వల్ల డీహైడ్రేషన్ నుండి కాపాడుతుంది. అదేవిధంగా మీ బాడీని చల్లగా ఉంచుతుంది. అదేవిధంగా రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. ఎట్లా? దీంట్లో vitamin A, vitamin B, vitamin C, iron, zinc, phosphorus, potassium వంటి పోషకాలు బోల్డన్ని ఉండటం వల్ల రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. అదేవిధంగా మలబద్ధకం నుండి నివారిస్తుంది. ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉండటం వల్ల మలబద్ధకాన్ని నివారించి జీర్ణక్రియని పెంచుతుంది. అదేవిధంగా బరువు తగ్గడానికి బాగా ఉపయోగపడుతుంది. ఎట్లా? ఇందులో నీటి శాతం ఎక్కువ ఉండటం వల్ల, క్యాలరీస్ తక్కువ ఉండటం వల్ల బరువు తగ్గడానికి బాగా ఉపయోగపడుతుంది. చర్మ సమస్యల నుండి నివారిస్తుంది. అదేవిధంగా మొటిమల నుండి నివారిస్తుంది. లివర్ డిసీజెస్ నుండి కాపాడుతుంది. ఎట్లా? పొటాషియం అనే కంటెంట్ ఎక్కువ ఉండటం వల్ల మీ శరీరంలో ఏవైనా విష పదార్థాలను తొలగిస్తుంది. ఒకవేళ ఈ వీడియో మీకు ఎక్కడైనా ఎప్పుడైనా నచ్చితే ఒక్క లైక్ చేయండి. అలా వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి.